Hi friends, welcome to moviemax. Super star Mahesh Babu పుట్టినరోజు ఆగస్టు 9న rajamouli సినిమాకు సంబంధించిన అధికార ప్రకటన ఉంటుందని అభిమానులు ఎదురుచూస్తున్నారు. మరి వారికి నిరాశ కలిగించేలా ఆ రోజు ఎలాంటి అప్డేట్ ఉందని వార్తలైతే వస్తున్నాయి. కారణాలు తెలుసుకునే ప్రయత్నంలో కొన్ని విషయాలైతే తెలిసాయి. ప్రస్తుతం జక్కన్న వర్క్షాప్ పనుల్లో బిజీగా ఉన్నారంట. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్కు సంబంధించిన గ్రీన్ మ్యాట్ వర్క్స్తో పాటు అవుట్డోర్లో తీయాల్సిన కొన్ని ఎపిసోడ్స్ గురించి స్టంట్ మాస్టర్స్, రైటర్స్, ముఖ్యమైన టెక్నీషియన్తో కలిసి చర్చలు జరుపుకుంటున్నట్టు తెలిసింది. హీరో బర్త్డే కాబట్టి మంచి అకేషన్ అనుకున్నా అసలు షూటింగే ఎప్పుడు మొదలు పెట్టాలో ఇంకా స్పష్టత లేనప్పుడు తొందర పడడం దేనికని భావించారంట. దానికి maheshbabu కూడా మద్దతు తెలపడంతో కేవలం మురారి రీ రిలీజ్తోనే ఫ్యాన్స్ సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. దాని ముందే గురించి ఆ సినిమా తాలూకా వీడియో, పాటలతో, క్లిప్లతో సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేయడం మొదలుపెట్టారు. గుంటూరు కారం తర్వాత maheshbabu తెర మీద చూసేందుకు 2-3 ఏళ్ళు ఎదురుచూసే పరిస్థితి ఉండడంతో ప్రతి రీ రిలీజ్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. SsMb29 గురించి అప్డేట్ ఇంకా క్యాస్ట్ అండ్ కొలిక్కి రాలేదంట. rajamouli ని అడిగితే ఎవరు కాదనరు. కానీ డేట్ల విషయంలో సరైన ప్లానింగ్ లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ముందు ఆర్టిస్టులను లిస్ట్ అవుట్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళ అందుబాటును చెక్ చేసుకోబోతున్నారంట. పృథ్వీరాజ్ సుకుమారన్ గురించి వచ్చిన వార్త ఆ లీకుల్లో భాగమే. అడవి నేపథ్యంలో జరిగే స్టోరీనే అప్పటి నుండి ఈసారికి rajamouli ఫ్యాంటసీ టచ్ ఇవ్వబోతున్నారని తెలిసింది. అది ఎలా ఉండబోతుందనేది అంత సులభంగా బయటపడేది కాదు. కానీ బోలెడు సమయం ఉంది కాబట్టి వెయిట్ చేద్దాం. మరి SsMb29 గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.